Welcome to Hit TV. నేను మీ నిర్మల. ఈరోజు హైదరాబాద్ నగరంలో ఉస్మానియా యూనివర్సిటీలో చాలా ఉద్రిక్తమైన వాతావరణం నెలకొంది. ఎందుకు అంటే కూడా మరి ప్రత్యేక తెలంగాణ కోసం పోరాడిన గడ్డ ఉస్మానియా యూనివర్సిటీ, గొంతెత్తి గర్జించిన గడ్డ ఉస్మానియా యూనివర్సిటీకే ఆ ఘనత దక్కింది. అలాంటి యూనివర్సిటీకి ఈరోజు విద్యార్థి సంఘాలకు కూడా ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఒక సర్క్యులర్ని జారీ చేసింది. ఆ సర్క్యులర్ ఏంటి అంటే కూడా మీరు నిరసనలు కానీ ధర్నాలు కానీ ఇక్కడ చేయడానికి వీల్లేదు ఇక మీదట అని చెప్పేసి వాళ్ళు జారీ చేయడంతో, లేదు అది కరెక్ట్ కాదు, ఎందుకంటే ఉద్యమాలకు పెట్టిన పేరు ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ కదా అని చెప్పేసి కూడా మేము ఖచ్చితంగా నిలదీస్తున్నాము. మరి వాళ్ళు ఇచ్చిన ఆ సర్క్యులర్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని ధర్నాలు చేపడుతూ ఈరోజు బంద్కు కూడా పిలుపునియడం జరిగింది. నిరసనలు వ్యక్తం చేయడం జరిగింది. అక్కడ నిరసనలు వ్యక్తం చేస్తున్న ఆ తరుణంలో మరి పోలీసులు కూడా వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకెళ్లే విషయంలో అక్కడ ఉద్రిక్తమైన వాతావరణం నెలకొంది. మరి ఏం జరుగుతుంది, ఎందుకు ఇలాంటి వాళ్ళు ఉత్తర్వులు జారీ చేశారు అనే విషయాలపైన అడిగి తెలుసుకోవడానికి మనతో పాటు ఉన్నారు మరి Professor Gali Vinod Kumar గారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈ రోజు మరి అంటే ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ప్రత్యేక తెలంగాణ కోసం పోరాడడం అంటూ జరిగింది, గొంతెత్తి గలమెత్తి గర్జించడం అంటూ జరిగిందంటే ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ. ఆ ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ నుంచే పోరు మొదలైనప్పుడు మనకి ఈ రోజున ప్రత్యేక తెలంగాణ నిలబడింది అని అందరికీ తెలిసిన విషయమే. మరి అలాంటి ఆ ఉస్మానియా యూనివర్సిటీకే ఈరోజు ఆంక్షలు విధిస్తున్న క్షణాలు మనం చూస్తున్నాం. దీన్ని ఎలా తీసుకుంటారు?
దీన్ని మనము ఒకటి ఫస్ట్ అవగాహన రాహిత్యం ఉన్న వైస్ ఛాన్సలర్ ఉన్నాడు అక్కడ.
ఓకే.
సో ఆయన ఉద్యమకారుడు కాదు, ఉద్యమాలతో సంబంధం ఉన్నాడు కాదు. రెండవది, ఆయన మాదిగ కోటాలో వచ్చాడు, మాదిగని ఎక్కడ క్లెయిమ్ చేసుకోలే, దళిత ఉద్యమాలతో ఆయనకు సంబంధం లేదు, చివరికి తెలంగాణ ఉద్యమాలతో కూడా అసలే సంబంధం లేని వ్యక్తి.
ఓకే.
సో కాబట్టి అవగాహన లేని వ్యక్తిని సీట్లో కూర్చుండే పెడితే ఆ రకంగానే ఉంటుంది.
ఓకే.
సో కాబట్టి ఎప్పుడైనా సరే ఒక అడ్మినిస్ట్రేటర్ని, ఇప్పుడు రేవంత్ రెడ్డికి అవగాహన ఉంది కాబట్టి అనర్గళంగా మాట్లాడుతున్నాడు ఎక్కడ అసెంబ్లీలో, సమాజంలో కూడా మాట్లాడగలుగుతున్నాడు, చేయగలుగుతున్నాడు.
అసెంబ్లీలో.
అట్లాంటి అవగాహన ఉన్న వ్యక్తి విద్యార్థి ఉద్యమాల పట్ల కానీ అవగాహన ఉన్న వ్యక్తిని వైస్ ఛాన్సలర్ చేసి చివరికి మాదిగ కమిట్మెంట్ అని ఉన్న వ్యక్తిని వేయాలి. కనీసం ఎన్నడూ మాదిగ అని చెప్పుకోలే ఆయన, మాదిగ ఉద్యమాలలో లేడు, వర్గీకరణ ఉద్యమాలలో లేడు. అట్లాంటి వ్యక్తిని వాళ్ళు తీసుకొచ్చి నువ్వు సీట్లో కూర్చునే పెడితే మరి ఈ రకంగానే నిర్ణయాలు ఉంటాయి. ఎందుకంటే ఒక అకాడమిక్ వాతావరణాన్ని నిర్బంధంగా ఎవరు చదువు చెప్పలేరు, అవునా?
అవును.
ఎప్పుడు కూడా స్వేచ్ఛాయుత వాతావరణంలోనే చదువు అనేది అబ్బుతుంది, పరిశోధన కూడా స్వేచ్ఛాయుత వాతావరణంలోనే అబ్బుతుంది.
అవును. అవును.
వాళ్ళ తెలంగాణ అంత పెద్ద ఉద్యమం నడుస్తున్న క్రమంలో ఎక్కడ అకాడమిక్గా మనం వెనుకబడలేదు, అది గుర్తుపెట్టుకోవాలా.
అవును.
ఈవెన్ అక్రిడేషన్ కూడా ఆ విషయంలో కూడా వెనుకబడలేదు, అకాడమిక్ ఇయర్ కూడా లాస్ కాలేదు.
అవును.
మరి అట్లాంటప్పుడు ఉద్యమ సమయంలోనే ఆ పరిస్థితి ఉన్నప్పుడు ఇప్పుడు కామన్గా ఉన్న సమయంలో నువ్వు ఇంట్లో ఇట్లాంటి నిషేధాలు విధించడం ఏంది? ఆ రోజు ఎవరు చేయలేదు, నిషేధించలేదు.
ఓకే.
ఆ రోజు ఈవెన్ హాస్టల్స్ మూసేస్తే కూడా ఉద్యమం ఆగిపోవాలని మేము హైకోర్టుకు పోయి హాస్టల్స్ తెరవడానికి అనుమతి తెచ్చుకోగలిగినాం, మానవ హక్కుల కమిషన్తో పోయి తెచ్చుకోగలిగినాం, ఉద్యమం నడపగలిగినాం.
అవును.
అదే అకాడమిక్స్లో ఉండి నేను ఒక ప్రిన్సిపల్ అప్పుడు నేను ఒక కాలేజీ నడుపుకుంటా ప్రిన్సిపల్గా ఉంటూ ఉద్యమంలో కూడా అంత సీరియస్గా ఉన్నాను.
అవును. అవును.
మరి అట్లాంటప్పుడు నీకు ఉద్యమంతో సంబంధం లేదు, నీకు కనీసం ఒక అక్కడ యూనివర్సిటీ నడపడం చేత కాకపోతే రాజీనామా చేయి, అంతేకాని నిర్బంధాలు విధిస్తా, ఏ నోరు మూపిస్తా అంటే అర్థమైంది నువ్వు ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగ హక్కుల్ని కాలరాయడమే కదా. నువ్వు సర్కారు జారీ చేస్తే ఎట్లా చేయాలంటే, నా దగ్గరకు వచ్చే ఐదుగురు విద్యార్థుల కంటే ఎక్కువ మంది రావద్దు, ఐదుగురు విద్యార్థుల కంటే ఎక్కువ మంది వస్తే మాత్రం అనుమతి ఇయ్యను, ఆ రకంగా పెట్టుకో.
అనుమతి.
అట్లాగే వచ్చిన వాళ్ళు ఫిల్తీ లాంగ్వేజ్ వాడద్దు, మీకు మీ విషయాన్ని మీరు చెప్పండి, మీరు ప్రొటెక్ట్ చేయండి ప్రజాస్వామ్యబద్ధంగా, మీ హక్కుల కోసం మీరు కొట్లాడండి, నేను ఖచ్చితంగా దాన్ని అనుమతిస్తా. అంతేగాని మీరు ప్రొటెక్ట్ చేయొద్దు, మీరు నోరు తెరవద్దు, మీరు ఫిల్తీ లాంగ్వేజ్ వాడద్దు, అసలు మీరు ధర్నా అనే పదమే వినబడద్దు అంటే ఎట్లా? మరి అట్లాంటి తెలంగాణ వచ్చేదా?
ఖచ్చితంగా.
అట్లాంటి దేశంలో స్వతంత్రం వచ్చేదా?
అవును.
అట్లా విశ్వవిద్యాలయాలు, ఉస్మానియా విశ్వవిద్యాలయము స్వతంత్ర ఉద్యమంలో ఉంది, తెలంగాణ సాయుధ పోరాటంలో ఉంది, తొలి ఉద్యమంలో ఉంది, మలి ఉద్యమంలో ఉంది, చివరికి నక్సలైట్ పోరాటము, ఆర్ఎస్యు పోరాటము, అన్ని పోరాటాలకు నిలయమైన ఉస్మానియా ఎన్నడైనా చదువులో వెనకబడ్డదా?
అవును. అవును. అవును.
ఎన్నడూ పడలేదు. ఉద్యమాలు చేస్తూ ఒకవైపు చదువును కొనసాగించింది, అంతే తప్ప నీలాక ఇది ఏమైనా ప్రైవేట్ యూనివర్సిటీ ఏమన్నా లోపల తాళాలు వేసుకుని ఉంటాము, ఎవరిని రాని ఏమనడానికి?
అవును. అవును.
అంటే it is a public institution, you are only the custodian.
Okay.
Your primary duty to control the situation and promote the academic heights. అంతేకాని నోరు మూయిస్తా అంటే, స్వేచ్ఛగా ఉండనీయను అంటే, స్వేచ్ఛగా తిరగనీయను అంటే విశ్వవిద్యాలయం ప్రాస్పరస్ కాదు, పరిశోధనలు కూడా ప్రాస్పరస్ కావు.
ఓకే.
సో కాబట్టి అట్లాంటిది కంప్లీట్గా దాన్ని వ్యతిరేకించాలి. అది అప్రజాస్వామికము. నేనైతే సంపూర్ణంగా వ్యతిరేకిస్తున్నాను. చేత కాకపోతే రాజీనామా చేయగాని ఇట్లాంటి సర్కులతోని ఏదో నువ్వు చేస్తా అంటే అది ఉట్టి శుద్ధ తప్పు. తెలంగాణలో ప్రజలు చైతన్యవంతమైన పాలు, ముఖ్యంగా విద్యార్థి లోకం మరీ చైతన్యవంతమైన లోకం, వాళ్ళ ఉద్యమాలను నువ్వు ఆపలేవు, నీ వల్ల కాదు.
అంటే ఈరోజు అక్కడ యూనివర్సిటీలో కూడా విద్యార్థి సంఘాలు కూడా ఎలాంటి ఆందోళన వ్యక్తం చేస్తున్నారంటే సార్, మా నోరు నొక్కేస్తున్నారు, మా హక్కుల కోసం పోరాడుతూ ఉంటే ఇక మీదట మాకు కావాల్సిన హక్కులని మేము గొంతెత్తి అడగడంలో మరి ప్రభుత్వానికి ఏమన్నా వ్యతిరేకంగా మారుతాము అని చెప్పేసి ఉద్దేశంతో, ఆ వ్యతిరేకత రావద్దు అనే ఉద్దేశంతో మా గొంతులు నొక్కే ప్రయత్నం చేస్తున్నారా అంటున్నారు.
కరెక్టే కదా. ఇప్పుడు నేను కూడా అదే చెప్పదలుచుకున్నా. ఇవాళ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడడం కాదు, వాళ్ళ హక్కుల కోసం మాట్లాడితే ప్రభుత్వానికి వ్యతిరేకం ఎట్లయితుంది?
ఇప్పుడు బీజేపీ పార్టీ మాటలేనో లేదంటే బీఆర్ఎస్ పార్టీ మాటలేనో మీరు ఇష్టం ఉన్నట్టుగా ఉద్యమాలు చేస్తే దాన్ని మనం వ్యతిరేకించవచ్చు. కానీ హక్కుల కోసం కొట్లాడితే ఎట్లా వ్యతిరేకిస్తావు? ఏ ఏ ఏ చట్ట ప్రకారం వ్యతిరేకిస్తావు? కాబట్టి హక్కుల కోసం కొట్లాడే ఉద్యమాన్ని ఖచ్చితంగా ఎవరున్నా స్వాగతించాల్సిందే.
ఎవరన్నా
ఆయన రేవంత్ రెడ్డా, కేసీఆర్, మరోటా మరోటా మరోటా. ఆ కేసీఆర్ వాళ్ళని తట్టుకోలేకనే కదా ఉస్మానియాకు ఒక్క రూపాయి ఇవ్వలేదు. 7 కోట్లు తెలంగాణ వచ్చిన తర్వాత అంత పెద్ద ఉద్యమం నడిపిన ఉస్మానియాకు ఒక్క రూపాయి ఇవ్వకుండా ఆయన కక్ష తెచ్చుకున్నాడు కదా. మరి నువ్వు ఆ పనిలోనే ఉంటే ఎట్లా? ముఖ్యమంత్రివి నువ్వు, హైయర్ ఎడ్యుకేషన్ మినిస్టర్, నువ్వు బాధ్యత వహించాలి. ఇప్పుడు అట్లాంటి సర్క్యులర్ ఒక ఉస్మానియాలో వచ్చిందా? అన్ని విశ్వవిద్యాలయాల్లో వచ్చిందా? ఒక ఉస్మానియాలో వచ్చింది కదా. మరి అటువంటిప్పుడు మరి ఒక ఉస్మానియాకే అట్లా స్పెషల్ ప్రివిలేజ్ ఎట్లా ఇస్తావు నువ్వు? ఒక హైయర్ ఎడ్యుకేషన్ మినిస్టర్ నువ్వు, ముఖ్యమంత్రివి, నువ్వు ఉస్మానియాని ఇమీడియట్ రద్దు చేయమని చెప్పి అడుగు, మాట్లాడు అసెంబ్లీలో. ఉస్మానియా అది అట్లాంటి సర్క్యులర్ ఇవ్వడం అప్రజాస్వామ్యం, దాన్ని నేను వ్యతిరేకిస్తాను చెప్పు, లేదా ప్రెస్ మీట్లో చెప్పు. మరి ఇండైరెక్ట్గా నువ్వు దాని వెనుక ఉన్నట్టే కదా. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా మీరు ఇచ్చారా, మీరు ఏమన్నారా, లేదా మీరు ఏమన్నప్పుడు ఆయనకి ఇచ్చే అధికారం లేదు, ఇస్తే దాన్ని ఇమ్మీడియట్గా రద్దు చేయమని చెప్పే అధికారం మీకు ఒక హైయర్ ఎడ్యుకేషన్ మినిస్టర్గా మీకు ఉంది. మీరు ఆదేశాలు జారీ చేయండి, అప్పుడు మిమ్మల్ని నమ్ముతారు. అంతేగాని నాకు సంబంధం లేదన్నట్టుగా ఉంటే ఇండైరెక్ట్గా రాష్ట్ర ప్రభుత్వం దీని వెనుక ఉంది, నడిపిస్తుంది అని అనుకోవాల్సి వస్తుంది.
అంటే ఇప్పుడు వాళ్ళు కూడా కోరుకుంటున్నారు సార్, ఏం కోరుకుంటున్నారంటే విద్యాశాఖ మంత్రిని తక్షణమే మీరు నిర్ణయించి చెప్పాలి అని చెప్పేసి కూడా అంటున్నారు. అంటే ఈ విద్యాశాఖ మంత్రిగా ఒక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అర్హులు కారంటారా?
అట్లా అని కాదండి, ఒక మంత్రి ముఖ్యమంత్రి చాలా పనులు ఉంటాయి, మళ్ళీ విద్యాశాఖ కూడా ఎట్లా చూసుకుంటాడు? సో కాబట్టి ఖచ్చితంగా హైయర్ ఎడ్యుకేషన్ అనేది చాలా వెరీ ఇంపార్టెంట్. ముఖ్యమంత్రికి అంత టైం ఉండదు పూర్తి స్థాయిలో రివ్యూ చేయాలంటే కూడా. అంటే వేరే వాళ్ళను నియమించడం కరెక్టు. అందులో నీకు ఇష్టమన్నా నియమించుకో, నీకు నీ పాట అయినటోళ్ళు నియమించుకో, అంతేగాని అసలు నేను నియమించి అన్ని పదవులు నా దగ్గర పెట్టుకుంటాను.
ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు కదా సార్, ఎందుకంటే విద్యాశాఖ మీద ఎవరికి అంత అవగాహన లేదు, అందుకే నేను తీసుకోవాల్సి వచ్చింది, నేనైతే నడిపిస్తాను అని చెప్పేసి అన్నారు.
ప్రొఫెసర్ కోదండరామరెడ్డి ఉన్నాడుగా, ప్రొఫెసర్ కోదండరామరెడ్డి ఎమ్మెల్సీగానే ఉన్నాడు కదా, ఆయన ప్రొఫెసర్, ఆయన ఎట్లా తెలియకుండా ఉంటుందమ్మా?
వాళ్ళకి ఎవరికి తెలియదు అంటున్నారు.
ఒక ప్రొఫెసర్ విశ్వవిద్యాలయం గురించి తెలియకుండా ఉంటుందా? తెలంగాణ ఉద్యమకారుడు ఆయన, ఆయనకి ఎవరు కాదంటారు? ఇప్పుడు ప్రొఫెసర్ కోదండరామరెడ్డికి హైయర్ ఎడ్యుకేషన్ ఒక డీల్ చేయగలుగుతాడు కదా. ఆయన ఉద్యమాలతో సంబంధం ఉన్నాడు, మినిస్టరు, ఇట్లాంటి సర్క్యులర్స్ ఇచ్చిన వైస్ ఛాన్సలర్ మీద చర్యలు తీసుకుంటాడు. సో కాబట్టి అట్లాంటి వాడికి తప్పు లేదు. నేనేమంటున్నా అంటే ప్రొఫెసర్ కోదండరామరెడ్డి లాంటి వాళ్ళు, సరే నువ్వు చాలామంది రెడ్లకు ఇచ్చుకున్నావు, నువ్వు ఎట్లా ఒక రెడ్డికి ఇవ్వాలనుకుంటున్నావు, ఇంకా మళ్ళా అదే కోదండరామరెడ్డికి ఇచ్చేసి హైయర్ ఎడ్యుకేషన్ చూసుకుంటాడు ఆయన.
ఆయన అన్ని తెలిసిన
వ్యక్తి, తర్వాత ఉద్యమాలతో సంబంధం ఉన్న వ్యక్తి, తెలంగాణ సాధనలో కీలక భూమిక పోషించిన వ్యక్తి.
ఏ ఏ ఏ విద్యార్థి సంఘంతో ఏ రకంగా ఉండాలని తెలిసిన వ్యక్తి, విద్యార్థి సంఘాలతో అనేక సమావేశాలలో ఉన్నవాడు, ఉద్యమ జేఏసీలో పాల్గొన్నాడు. కాబట్టి ఆయనకు అవగాహన ఉంది. కాబట్టి నా ఉద్దేశంలో ప్రొఫెసర్ కోదండరాము అర్హుడని నేను భావిస్తున్నాను.
అంటే ఈ మధ్య సార్ కొన్ని వ్యాఖ్యలు వినబడుతున్నాయి గతం నుంచి కూడా, అంటే 10 ఏళ్ల ఈ తెలంగాణ సాధించిన ఘనతలో కూడా ఇప్పటి వరకు గత ప్రభుత్వము ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఎంతమంది అయితే ఉద్యమకారులు ఉన్నారో, ప్రాణాలు పోగొట్టుకున్నారో వాళ్ళకు న్యాయం జరగలేదు కాబట్టి ఇప్పుడు న్యాయం కావాలి అనే విధంగా కూడా ఉస్మానియా యూనివర్సిటీ సంఘాలు పోరాడబోతున్నాయి అని తెలుసుకొనే రేవంత్ రెడ్డి గారు ఇలాంటి పకడ్బందీ ప్లాన్ వేశారు అని అంటున్నారు.
అంటే ఇప్పుడు ఒకటి చెప్పదలుచుకున్నా, ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ పోరాటం చేసినంత మాత్రాన వాళ్ళు ఏదో కొత్త అధికారులకు వస్తారైతే నేను అనుకోను. ఎందుకంటే నేను ఉద్యమంలో చాలా కీలకంగా ఉండి ఉస్మానియా విద్యార్థులు మనం ప్రత్యేక పార్టీ పెడదామంటే వాళ్ళు ఎవరు రాలే ముందుకు. ఇది వెలమైనా రెడ్డి అయినా దొరలేగా ఇద్దరు. సో వాళ్ళైనా వీళ్ళు వచ్చినా కూడా మనకి ఏం న్యాయం జరగదురా బాబు, ఉస్మానియా ఉన్నదంతా బహుజన విద్యార్థులు, మనం ఒక ఆల్టర్నేటివ్ రాజకీయాల వైపు పోదాము అని చెప్పి నాలాంటి వాడు ఎంత చెప్పినా సరే వాళ్ళు వినలేదు, దొరలు చెప్పిన మాటే విన్నారు. ఒక అస్సాంలో జరిగిన పరిణామాలు తెలంగాణలో చేద్దామని చెప్పినాం. అస్సాం విద్యార్థి గణ పరిషత్తు విద్యార్థి నాయకుడే ముఖ్యమంత్రి అయిందిగా, ఇక్కడ కూడా ఎందుకాడు అవుతాడు. కానీ ఏ విద్యార్థి నాయకుడు కూడా నేను ముఖ్యమంత్రి అవుతా ఒక జగన్మోహన్ రెడ్డి లెక్కనో, ఒక రేవంత్ రెడ్డి లెక్కనో, ఒక కేసీఆర్ లెక్కనో అనుకోలేదు. అనుకునే పరిస్థితుల్లో లేరు వాళ్ళు. ఉంటే ఆ నేను ముఖ్యమంత్రి అవుతా అనుకున్నవాడు ఖచ్చితంగా మొత్తం జన సమీకరణ చేయగలుగుతాడు, విద్యార్థి లోకాన్ని తిరుగుతాడు, చేయగలుగుతాడు.
అవును. అవును.
కానీ ఆ పరిస్థితి విద్యార్థుల్లో లేదు. కాబట్టి ఎందుకు భయపడాల్సిన అవసరం ఉంది? రేవంత్ రెడ్డి ఎందుకు భయపడాలి? ఏ విద్యార్థికి అంత సత్తా లేదు. ఆయనే అన్నాడు విద్యార్థులు అమ్ముడు పోయేటోళ్ళు, ఉస్మానియా విద్యార్థులు అంతా కూడా పెద్ద బేరి బిర్యానీ తాగేటోళ్ళు అని చెప్పేసి అన్నది ఆయనే.
అవును. అవును. అవును.
మరి ఎందుకు భయపడాలి అటువంటి వాళ్ళకు? కాబట్టి వాళ్ళు నేనేమంటున్నానంటే అంత జీలున్న విద్యార్థులు ఉంటే ఇప్పటిదాకా ఇంత కేసీఆర్ 10 ఏళ్ళు ఉండేటోడు కాదు, రేవంత్ రెడ్డి వచ్చేటోడే కాదు.
వచ్చేటోడు.
కాబట్టి భయపడాల్సిన అవసరం ఏముంది వీళ్ళకంటున్నాను నేను. అంత పెద్ద ఆల్టర్నేటివ్ పాలిటిక్స్ ఓయూలో వస్తాయని నేను అనుకోవడం లేదు. వస్తే నేనైతే స్వాగతిస్తా, అట్లాంటి కనుక వస్తే నేను స్వాగతిస్తా, ఖచ్చితంగా వాళ్ళకు అడ్వైజ్ ఇస్తా, వాళ్ళ ఉద్యమంలో ఉంటా.
స్వాగతిస్తారు.
ఎందుకంటే ఉద్యోగాన్ని వదిలేసిన రాజకీయాల కోసం, సామాజిక తెలంగాణ కోసం. సో అట్లాంటి బడుగు బలహీన విద్యార్థులు కనుక మేము ఆల్టర్నేటివ్ పాలిటిక్స్ వైపు వస్తామని చెప్పేస్తే ఖచ్చితంగా వాళ్ళ వెంట ఉంటా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఇప్పుడు అంతమందిని కూడా అరెస్ట్ చేయడం కూడా జరిగింది సార్. మరి ఆ అరెస్ట్ చేశారు, మీరు ఎలాంటి పాత్ర పోషించబోతున్నారు? ఇప్పుడు వాళ్ళకి అండగా నిలబడబోతున్నారా?
100% నిలబడతామా. నేను మొన్న కొంతమంది విద్యార్థులు వచ్చినప్పుడు కూడా నేను చెప్పాను అది, మీరు మా మాదిగ ప్రొఫెసర్ అయినా సరే అన్యాయం చేస్తే నేను ఊరుకోను. ఖచ్చితంగా నేను ఒక 12 ఏళ్ళ ఉద్యోగ సర్వీస్ను వదులుకొని త్యాగం చేసి వచ్చినోడిని, విద్యార్థుల పక్ష నిలబడ్డోన్ని, తెలంగాణ సాధించింది విద్యార్థులే. ఇవాళ విద్యార్థులకు అన్యాయం జరిగినప్పుడు విద్యార్థి లోకానికి అన్యాయం జరిగినప్పుడు చూస్తూ ఊరుకోను ఎట్టి పరిస్థితుల్లో. రేపు విద్యార్థులు కనుక నన్ను సాధారణంగా ఆహ్వానించి ఉద్యమంలో ఉండండి సార్ అంటే 100% పోతా, ఖచ్చితంగా వాళ్ళకి సపోర్ట్ చేస్తా, ఖచ్చితంగా చేస్తా.
సపోర్ట్ చేస్తా,
ఇప్పటికి కూడా ఇవాళ ప్రెస్లో కూడా మాట్లాడాలనుకుంటున్నా, ఈలోపు మీరు వచ్చారు, మీతో మాట్లాడుతున్నాం.
ఎందుకంటే గతంలో తెలంగాణ సాధించడానికి ఉస్మానియా యూనివర్సిటీ ఒక అడ్డాగా మారింది కాబట్టి ఈ రోజు మళ్ళీ మీలాంటి వాళ్ళు వస్తే ఇప్పుడు వీళ్ళు సర్క్యులర్ జారీ చేసినవి కూడా వెనక్కి వెళ్ళే అవకాశం ఉంది అంటున్నారు.
ఎస్, 100% అమ్మా. ఎందుకంటే నేను తెలంగాణ ఉద్యమంలో అత్యంత కీలకంగా ప్రొఫెసర్ కోదండరామరెడ్డి తర్వాత నేను అంత కీలకంగా పనిచేసిన వ్యక్తులలో నేను ఒకరిని.
అవును.
సో కాబట్టి అటువంటప్పుడు నా బాధ్యత కూడా ఇవాళ ఉస్మానియా విద్యార్థులకు జరుగుతున్న అన్యాయంలో ఖచ్చితంగా నేను పోయి వాళ్ళకు ప్రొటెస్ట్ సహకరిస్తా, ఆ ఉద్యమంలో పాల్గొంటా. బట్ కండిషన్ is that వాళ్ళు నన్ను ఇన్వైట్ చేయాలి సాధారణంగా.
అవును.
కానీ అది ఇంకా రాలే. మొన్న కొంతమంది మాదిగ విద్యార్థులు వచ్చి మాట్లాడింది, కానీ పూర్తిగా అన్ని విద్యార్థి సంఘాలు వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా సీరియస్గా అందులో పార్టిసిపేట్ అవుతా.
కానీ మీరు ఇందాక ఒక మాట చెప్పారు సార్, ఈరోజు తెలంగాణ రావడానికి ఉస్మానియా విద్యార్థుల పోరాటమే కారణమని మీరు అన్నారు.
ఎస్ ఎస్
కానీ ఇప్పటి వరకు కూడా మరి బీఆర్ఎస్ పార్టీలో కేటీఆర్ గారు, కల్వకుంట్ల కవిత గారు, హరీష్ రావు గారు ఏమంటున్నారంటే చావు అంచుల వరకు వెళ్ళి పునర్జన్మను సాధించిన ఘనత, అంటే ఇప్పుడు తెలంగాణను సాధించిన ఘనత కేసీఆర్ గారికి ఒక్కరికే దక్కుద్ది, ఆయనకే సాధ్యమైంది, ఇంకెవరి వల్ల కాదు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. మరి
అంటే అది తప్ప ఆయనకు రాజకీయ పోరాటం ఒక ఎంపీగా చేసిండు కాదని, కానీ తెలంగాణ తెచ్చింది ఆయన కాదు. విద్యార్థులు చలో అసెంబ్లీ పిలిపించి లక్షలాది మందిని తరలి వస్తారని భయపడ్డ కేంద్రం వాళ్ళు భయపడి ఇచ్చారు. అది ఎవరి కోసం ఇచ్చారు? విద్యార్థులు ఇచ్చిన పిలుపు, బంద్ పిలిపించారు వాళ్ళు. సో చలో అసెంబ్లీ ముట్టడి పిలిపించారు వాళ్ళు.
అవును.
సో అసెంబ్లీ ముట్టడి పిలిపించి బంద్ పిలిపించిన కారణంగా లక్షలాది మంది తరలి వచ్చి అసెంబ్లీ మొత్తం ఆ గేట్లు బద్దలు కొట్టడం కాకుండా టోటల్ అసెంబ్లీ మీద దాడి చేస్తారనే ఒక ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చిన కారణంగా వాళ్ళు భయపడి ఇచ్చారు తప్ప కేసీఆర్ ఆ దీక్షకో ఇంకే దానికో భయపడి వాళ్ళు ఇవ్వలేదు.
ఎస్.
అట్లా ఇచ్చేటోళ్ళు అయితే ఎప్పుడో కేసీఆర్ ఇప్పుడు 2013లో నుండి స్టార్ట్ చేశాడు కదా ఆయన ఉద్యమం, ఎప్పుడో స్టార్ట్ చేశాడు కదా. సో కాబట్టి ఎప్పుడో భయపడి ఇచ్చేటోళ్ళు కదా, 13 ఏళ్ళ దాకా ఎందుకు ఆగుతారు వాళ్ళు? కాబట్టి అది విద్యార్థి ఉద్యమ ప్రభావము, అది ఆత్మ బలిదానాలు చేసుకున్న విద్యార్థి లోకం మరింత ఎక్కువగా బాగా ఉద్యమం చేసి రేపు మరి తెలంగాణలో విపరీతమైన అంటే భయానక వాతావరణం క్రియేట్ అయ్యే అవకాశం ఉంది.
అవును. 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 100%.
అవసరం అనుకుంటే ఎమ్మెల్యేల ఇంటి మీద, మంత్రుల ఇంటి మీద దాడులు, ముఖ్యమంత్రి ఇంటి మీద దాడులు అయ్యే అవకాశం ఉందని భయపడ్డ కేంద్రం ఇచ్చింది తెలంగాణ.
అవును. అప్పుడు భయపడ్డ వాళ్ళు ఇప్పుడు మాత్రము ఓ పక్కనేమో రేవంత్ రెడ్డి గారేమో సోనియమ్మ పెట్టిన భిక్ష తెలంగాణ అని ఆయన అంటుంటే, లేదు నేను సాధించిన ఘనత అని కేసీఆర్ అంటున్నారు. మరి మధ్యలో ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళ త్యాగం ఎక్కడికి వెళ్ళినట్టు?
ఇద్దరూ సాధించింది. ఈయన ఈ సోనియమ్మ భయపడే ఇచ్చింది, కేసీఆర్ కూడా భయపడే, విద్యార్థులు భయపడే ఆయన ఆ రోజు ఏదైతే ఏమంటారు దాన్ని, అది ఏమంటారు, ఆ సెలెన్ ఎక్కించుకున్నాడు కదా, నిమ్మరసం తాగి పనిచేద్దాం అనుకున్న టైంలో పోరగాళ్ళు ఆయన శవపేటిక రథయాత్ర చేశారు ఇక్కడ.
సెలవు నిమ్మ
కాబట్టి భయపడిపోయాడు ఆయన, భయపడిపోయిన ఉద్యమంలో ఉన్నాడు. వాళ్ళు భయపడి విద్యార్థి ఉద్యమానికి భయపడి తెలంగాణ ఇచ్చారు అంతే తప్ప ఈయన వల్ల రాలే. రేవంత్ రెడ్డి సోనియమ్మ తెలంగాణ ప్రేమతో ఇయ్యలేదు. అట్లాంటి మరి సోనియమ్మ ప్రకటించిన తర్వాత మళ్ళీ ఎందుకు వాయిదా వేసింది? అంత ప్రకటించిన వెంటనే ఇయ్యాలి కదా ఆమె. వాయిదా ఎందుకు వేసి? నిజంగా తెలంగాణ మీద ప్రేమ ఉంటే 1200 మంది విద్యార్థులు బలిదానం ఎట్లా తీసుకున్నారు ఆమె? సో ఆమె బాధ్యురాలు కదా. కాబట్టి ఆమె విద్యార్థుల బలిదానాలకు భయపడో లేకపోతే వాళ్ళ మీద ప్రేమతోనూ కాదు. తెలంగాణ ఎందుకు ఇచ్చిందంటే దక్షిణాదిని వీక్ చేయాలి ఒకటి. విద్యార్థులు కూడా బాగా సీరియస్గా ఫైట్ చేస్తే రేపు మా ప్రభుత్వానికి, మా మంత్రులకు, మా ఎమ్మెల్యేలకు ఇబ్బంది కాబట్టి ఖచ్చితంగా అది ఇస్తారు. దక్షిణాదిని వీక్ చేసి ఉత్తరాదిని కాపాడుకునే ప్రయత్నంలో వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఉంది అప్పుడు, బీజేపీ కూడా అదే పార్టీ కాబట్టి వీళ్ళిద్దరు కలిసి అటు యూపీని పెంచకుండా ఏపీని పెంచారు తెలంగాణ పేరుతోని. యూపీ కూడా 4 అతిపెద్ద రాష్ట్రము, నాలుగు రాష్ట్రాలు చేయమని అసెంబ్లీ తీర్మానం చేసింది మాయావతి. ఇక్కడ ఏ అసెంబ్లీ తీర్మానం లేకుండా రాష్ట్రాన్ని విభజించారు మీరు. మరి అక్కడ అసెంబ్లీ తీర్మానం ఉన్నా కూడా ఎందుకు చేయలేదు? ఈ రోజు వరకు కూడా చేయలేగా. ఎందుకు చేయలేదు? మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, చిన్న రాష్ట్రాల పట్ల మీకు ఒక శాస్త్రీయమైన అవగాహన ఉంటే, ఒక జాతీయ విధానం ఉంటే ఫస్ట్ యూపీ చేసిన తర్వాత ఏపీ చేయాలి. కానీ యూపీని అట్లనే ఉంచి ఏపీని చేసి అంటే దక్షిణాదిని వీక్ చేసి ఉత్తరాదిని కాపాడుకున్నారు. అందుకే కదా దక్షిణాది కొట్లాడుతుంది, అందుకే వాయిస్ ఇస్తుంది. మీరు రేపు డీలిమిటేషన్ పేరు మీద రేపు మా సీట్లు తగ్గియాలనుకుంటున్నారు, హిందీ భాష పేరు మీద మా ప్రాంతీయ భాషల్ని తొక్కేయాలనుకుంటున్నారు, అందుకే మేము తిరుగుబడుతున్నామని ఇలా స్టాలిన్ మొత్తం అందరి దక్షిణాది ముఖ్యమంత్రులు అందరితో సమావేశాలు, రేపు 22వ తారీఖు సమావేశం ఉంది. సో కాబట్టి ఇట్లాంటి దుర్మార్గం బీజేపీ కాంగ్రెస్ రెండు కుమ్మక్కాయ చేసినాయి.
రెండు కుమ్మక్కాయ.
ఎస్, ఉత్తరాది పార్టీలు రెండు కుమ్మక్కాయ చేసినాయి. సో కాబట్టి ఎలా ఇప్పుడు కూడా ఇప్పుడు వాళ్ళిద్దరే డ్రామాలు ఆడతారు. ఇప్పుడు కూడా బీఆర్ఎస్ను కూడా వాళ్ళకు ఇప్పుడు బీజేపీకి ఇంటర్నల్గా సపోర్ట్గా ఉంది, ఎందుకంటే వాళ్ళన్ని అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు కాబట్టి బీజేపీకి సరెండర్ అయిపోయారు. అందుకే ఎమ్మెల్సీలో పోటీ చేయలే వాళ్ళు, ఎంపీలలో జీరో తెచ్చుకున్నారు. మీరు ఎందుకు సరెండర్ అవుతారు? ఏదో అవినీతి మీకు మీ మీద కేసులు ఉన్నాయి కాబట్టి సరెండర్ అవుతారు మీరు. మీ మీద అవినీతి కేసులు లేకపోతే మీరు ఎందుకు సరెండర్ కావాలి? తెలంగాణ కోసం మీరు కొట్లాడిన వాళ్ళు అయితే ఎందుకు భయపడాలి? తెలంగాణ యావత్ ప్రజలు మీ వెనుక ఉంటారు. తెలంగాణ మీరు న్యాయంగా తెలంగాణ ప్రజలకు న్యాయం చేసిన వాళ్ళు అయితే తెలంగాణ యావత్ ప్రజలు ఇప్పటికి కూడా మా కేసీఆరే మాకు తెచ్చిండు, మా కేసీఆర్ మా జీవితంలో బాగా చేసిండు, రేవంత్ రెడ్డి నువ్వు ఎట్లా చేస్తావని చెప్పి అన్నాడు. కానీ కేసీఆర్ కుటుంబం అంతా లక్షల కోట్ల రూపాయలు ఇవాళ ఎట్లా దోపిడీ చేసిందో 10 ఏళ్ళుగా చూసినాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇవాళ వాళ్ళు జైలు పోతారనే భయంతోనే ఇవాళ బీజేపీకి సపోర్ట్ చేస్తున్నారు ఇంటర్నల్గా. అందుకే మన ఎమ్మెల్సీలో పోటీ చేయలే, బీజేపీ ఒక్క ఎంపీ గెలవనేలే. రేపు కూడా మళ్ళీ ఇద్దరు కలిసి నాటకాలు ఆడివి ఇక్కడ అధికారం తెచ్చుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు.
సో అది ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు గమనిస్తారు. వాస్తవంగా తెలంగాణ ఉద్యమకారులు ఎవరు, నిజంగా వాస్తవంగా రేవంత్ రెడ్డి చేస్తున్న దాంట్లో నిజాయితీ ఎంత ఉంది, ఉంటే ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు, లేకపోతే చేయరు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డికి కూడా కేసీఆర్కి చెప్పిన గుణపాఠమే జరుగుతుంది రానున్న రోజుల్లో.
అంటే ఎందుకంటే ఇప్పుడు మీరు కూడా చెప్పారు సార్, నిజంగా గుణపాఠం జరుగుద్ది అని. ఎందుకంటే గత ప్రభుత్వం 10 ఏళ్లలో కేసీఆర్ చేసిన దోపిడీలు చాలా ఉన్నాయి కదా, కానీ సంవత్సరంన్నరలోనే రేవంత్ రెడ్డి అంతకంటే మించి చేస్తున్నాడు అనే వ్యాఖ్యలు వినబడుతున్నాయి.
ఎస్, అదే అంటున్నా. ఇప్పుడు సంవత్సరంన్నరలోనే రేవంత్ రెడ్డికి అంత వ్యతిరేకత వచ్చిందంటే ఆయన తప్పు చేయకుండా ఎట్లా వ్యతిరేకత వస్తుంది? ఆయన ప్రభుత్వంలో పెద్దలు తప్పు చేయకుండా. సో కాబట్టి ఖచ్చితంగా అందులో ఉన్న లోటుపాట్లను రేవంత్ రెడ్డి కూడా ఇవాళ గమనించుకోవాలా. లేకపోతే రానున్న రోజుల్లో లోకల్ బాడీ ఎన్నికల్లో చాలా తగిన గుణపాఠం అవుతుంది. అసలే మీకు బీఆర్ఎస్ వ్యతిరేకంగా ఉంది, బీజేపీ వ్యతిరేకంగా ఉంది. కాబట్టి రేపు మీరు ప్రజలు ఓటేయాలంటే ప్రజలకు మీరు న్యాయం చేయాలి. కాబట్టి ప్రజలకు ఇప్పటికే చాలా వరకు న్యాయం చేసే దిశగా ఆలోచన చేస్తున్నారు వాళ్ళు. ఇంకా చేయాలి. ఇంకా ముసలోళ్ళ పెన్షన్లు అమలు చేయలేదు, మా నిరుద్యోగులు 2500 ఇవ్వలేదు, ఇంకా మళ్ళీ జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదు. ఇవన్నీ కూడా మొత్తం రానున్న రోజుల్లో ఇండ్లు ఇవ్వలేదు. ఇంకా ఇవన్నీ కూడా ఇవన్నీ ఇస్తూ పోతూ ఉంటే, చేస్తూ పోతూ ఉంటే మళ్ళీ ప్రజలకు కొంత నమ్మకం ఏర్పడి మళ్ళీ లోకల్ బాడీ ఎన్నికలు ఇప్పుడు 42% రిజర్వేషన్లు ఒకవైపు, వర్గీకరణ ఒకవైపు, చాలా మేలు చేసే పనులు అవి. సో కాబట్టి ఇవాళ రేపు 2 రోజులు కూడా కీలకం ఏ రేవంత్ రెడ్డికి. ఈ రెండు చట్టాలు వస్తే రేపు రేవంత్ రెడ్డి కొంత ఈ ఓట్ బ్యాంక్ కూడా గెయిన్ చేసుకునే ఆస్కారం ఉంటుంది. మన ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా బడుగు బలహీన వర్గాలకు ముఖ్యంగా బీసీలకు ఇచ్చాడు, మోస్ట్ బ్యాక్వర్డ్ బీసీలకు కూడా ఇచ్చాడు, తర్వాత బీసీ మహిళలకు ఇచ్చాడు, యాదవ్ కులానికి కూడా ఇచ్చారు. సో కాబట్టి ఆ రకంగా చూసుకుంటే మొత్తానికి మొత్తంగా సామాజిక న్యాయానికి ఇవాళ రేవంత్ రెడ్డి కట్టుబడి ఉంటున్నాడు, చేస్తున్నాడు కాంగ్రెస్ పార్టీ అనేది అర్థమవుతుంది కొంత.
అంటే ఇప్పుడు రైతులకు మాత్రం అన్యాయమే జరుగుతుంది, ముఖ్యంగా మహిళలకు అన్యాయం జరుగుతుంది, రైతులకు అన్యాయం జరుగుతుంది. ఎక్కడ జరుగుతుందంటే మహిళలకి 2500 ఒకటి, అలాగే ఇప్పుడు కళ్యాణ లక్ష్మి కింద కూడా ఆడపిల్లకు తులం బంగారం పెడతాను, 1,16,000 రూపాయలు ఇస్తాను అని చెప్పిన మాట కూడా తను నెరవేర్చుకోలేదు. రైతులకు ఇంకొకటి ఏంటంటే సరే అంటే వాళ్ళకు అందుబాటు పంటకు కావాల్సిన నీళ్ళని ఇవ్వలేకపోతున్నాడు కాబట్టి పంటలు ఎండిపోతున్నాయి, మాకైతే అన్యాయమే జరుగుతుందని రైతులు కూడా అంటున్నారు అనే ఒక కొన్ని వ్యాఖ్యలు, వీడియోలు కూడా మనం చూస్తున్నాం సోషల్ మీడియాలో.
అయితే ఏంటంటే రైతులకు పూర్తిగా అన్యాయం అయితే జరగలేదు. 22 లక్షల మందికి అయితే రైతు రుణమాఫీ అయింది. తర్వాత వ్యవసాయ కూలీలకు 12,000 ఇస్తున్నారు, అట్లాగే కౌలుదారులకు 15,000 ఇస్తున్నారు. గత ప్రభుత్వం ఇద్దరికి వేయలేదు, వ్యవసాయ కూలీలకి వేయలేదు, కౌలుదారులకి వేయలేదు. తర్వాత రుణమాఫీ కూడా 1,00,000 రూపాయలే 10 ఏళ్ళుగా చేసింది, కానీ వీళ్ళకి 10 నెలల్లోనే వాళ్ళు చేయగలిగినారు, 2 లక్షలు చేశారు. సో కాబట్టి ఆ ప్రభుత్వం కంటే రైతుల విషయంలో కొంత మేలే జరిగింది. ఇంకా రెండో విషయానికి వస్తే ఒక రైతులకి అక్కడితో పని కాకుండా పెట్టుబడి ఎంఎస్పిని దానికోసము ఇస్తామన్నారు, బోనస్ ఇస్తామన్నారు, తర్వాత పోతే పెట్టుబడి సాయం చేస్తా అన్నారు, ఈ రకంగా చూసుకుంటే రైతులకు ఆ గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో మేలు. ఇంకోటి, గత ప్రభుత్వము భూస్వాములకు ఇచ్చింది, మల్లారెడ్డి లాంటి పెద్ద పెద్ద కోటీశ్వర్లకు ఇచ్చింది రైతు బంధు. అట్లానే ఇవాళ ఇంకా ఎవరెవరు సినిమా యాక్టర్ చిరంజీవి లాంటి వాళ్ళకు, బినామీలకు, ఇట్లాంటి వెంచర్లు చేసుకునే వాళ్ళకు డబ్బంతా వృధా చేసింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవి దుబారాన్ని తగ్గించింది. 10 ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇస్తాం, అది కూడా రైతు సేద్యం చేస్తూ ఉండాలి. ముఖ్యంగా ఎవరైతే రైతు వ్యవసాయ కూలీలు ఉన్నారో వాళ్ళకి న్యాయం చేస్తాం, అట్లాగే కౌలుదారులకు న్యాయం చేస్తాం. వీళ్ళిద్దరే ఆత్మహత్యలు చేసుకున్నది ఎక్కువ. ఎవరు? కౌలుదారులు ఒకటి, వ్యవసాయ కూలీలు ఒకటి. భూస్వాములు ఎవరు ఆత్మహత్యలు చేసుకోలేదు, వాళ్ళంతా హైదరాబాద్లో వచ్చి బిజినెస్లు చేసుకుంటారు. కాబట్టి వాళ్ళ భూస్వాములకు ఉపయోగపడకుండా మధ్యతరగతి పేదలకు ఉపయోగపడే విధంగా రైతు పథకాలు అమలవుతున్నాయి. కాబట్టి ఆ ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో రైతులకు కొంత మేలే జరిగిందని చెప్పచ్చు. కానీ పూర్తి స్థాయి మేలు జరగలే. ఇంకా కొంతమంది 22 లక్షల మందికి ఇచ్చారు, మొత్తం 42 లక్షల మందికి, ఇంకా 20 లక్షల మందికి ఇవ్వాలి. అది కూడా కొంచెం టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటున్నారు, అదొకటి చేయాలి. తర్వాత ఇంకా రైతులకు ఇంకా రావాల్సిన మార్పులు రావాలి టెక్నాలజీ రంగంలో. ఇవాళ బాగా వాడాలి. అమెరికాలో, తర్వాత జపాన్లో, సింగపూర్లో బాగా టెక్నాలజీని వాడి రైతులకు బాగా వంగడాలని, కొత్త కొత్త వంగడాలని ఇవన్నీ కూడా తీసుకొస్తున్నారు, ఉత్పత్తి పెంచుతున్నారు. కాబట్టి ఆ రకంగా ఇవాళ పెంచే ఆస్కారము రైతు, పేద రైతు, మధ్యతరగతి కూడా రైతు చేసుకునే విధంగా ఎక్విప్మెంట్స్ ఇవ్వాలి, వాళ్ళకు ట్రాక్టర్లు ఇవ్వాలి, వాళ్ళకు అట్లాగే అన్ని రకాలుగా మేలు జరిగే విధంగా ఇవాళ రైతు పథకాన్ని ఇంకా పకడ్బందీగా అమలు చేయగలిగితే ఖచ్చితంగా రైతులకు మేలు చేసిన వాళ్ళు అవుతారు.
అంటే ఇక్కడ ప్రజలను పట్టించుకోకుండా ఇటు విద్యార్థులకు సంబంధించి, విద్యాశాఖకు సంబంధించి వాళ్ళ చదువుల గురించి, వాళ్ళ వసతుల గురించి పట్టించుకోకుండా నగర సుందరీకరణ అని, ఫార్మా కంపెనీలని వీటిపైన కూడా ఫోకస్ పెడుతున్నాడు ముఖ్యమంత్రి. మరి ఎందుకంటే రైతులను కొట్టిస్తున్నాడు ఒక పక్క. అంటే తనకు వ్యతిరేకంగా ఎవరైతే పోరాడుతున్నారో వాళ్ళను ఖచ్చితంగా వదిలే ప్రసక్తి లేదు అని అసభ్యకరమైన వ్యాఖ్యలతోటి మాట్లాడుతున్నారు ఈరోజు అసెంబ్లీలో. అంటే ఒక మహిళలని చూడకుండా కూడా మనం చూసాము, జర్నలిస్టుల పట్ల కూడా గుడ్డలు కూడా తీసి నడి రోడ్డు మీద నిల్చోబెడతాను నేను, వదిలే ప్రసక్తే లేదు అని మాట్లాడుతున్నారు.
అంటే ఆయన బ్లాక్ మెయిల్ చేస్తున్న వాళ్ళను ప్రధానంగా టార్గెట్ చేశాడు. తీన్మార్ మల్లన్న అలాంటి వాళ్ళు కానీ, అట్లాంటి బీఆర్ఎస్లో కొంతమంది, బీజేపీకి కొంతమంది, తన పార్టీ ఎప్పుడైతే పార్టీల పరంగా కాకుండా ప్రజల పరంగా మీడియా ఉంటే ఎవరేం చేయలేరు. ఆయన అందుకే ఏమంటుండే, ఆయన జర్నలిస్టులు ఎవరు, అక్రిడేషన్ ఎవరికి ఉందో, ప్రజల పక్షాన్ని ఎవరు నిలబడుతున్నారో వాళ్ళని నేను ఏమన్నా, ఎవరైతే అనవసరంగా ప్రభుత్వాన్ని మంచి చేసినా తప్పు చేసినా అనడము, మేలు ప్రభుత్వానికి అంటే ఒక చిన్న విషయాలు కూడా బ్లేమ్ చేయడము, వ్యక్తిగతంగా టార్గెట్ చేయడము, వాళ్ళ కుటుంబాలను ఇష్టమైనట్టుగా బూతులు తిట్టడము, అట్లాంటి వాళ్ళని మాత్రం చూస్తూ ఊరుకోనని చెప్పాడు. అది తప్పేం కాదు. ఎందుకంటే ఇప్పుడు క్యూ న్యూస్ పేరు మీద ఒక్క చిన్న మీడియా పెట్టి అలా ఎన్ని కోట్లు సంపాదించాడు మల్లన్న.
మరి అదంతా కష్టపడి సంపాదించాడు.
మల్లన్న టార్గెట్ చేసి అన్నారు
100% మల్లన్న లాంటి వాళ్ళను, మల్లన్నతో పాటు మల్లన్న లాంటి వాళ్ళని అంటున్నా.
అలా చేసే వాళ్ళని,
అలాంటి వాళ్ళనే ఆయన టార్గెట్ చేశాడు. కుటుంబాన్ని కానీ, ఆయన కుటుంబాన్ని టార్గెట్ చేసే వాళ్ళని కానీ, ఇట్లాంటి వాళ్ళను ఖచ్చితంగా నేను గుడ్డలు తీసి కొడతా అని చెప్పేసి అన్నది వాళ్ళను. అంతేగాని ఇప్పుడు నేను ఒక మీడియా పెట్టాను, మరి నన్ను అనలేడుగా. చాలామంది మీడియాలు పెట్టారు, చాలామంది ఇవాళ ప్రతి సెల్ ఫోన్ ఉన్నవాడు కూడా ఒక విలేకరిగా ఇవాళ ప్రశ్నిస్తున్నాడు. వాళ్ళందరూ అనలేడు కదా. ప్రశ్నించడం నేరం కాదు, బ్లాక్మెయిల్ చేయడం నేరం, వాళ్ళ కుటుంబాలను బలి చేయడం నేరం. వాళ్ళ కుటుంబాలతో ఏం పని అండి? మాకు అర్థం కాలే. రేవంత్ రెడ్డి గారి కుటుంబంతో ఏం పని? వాళ్ళ భార్యతో ఏం పని? మనకు అవసరమైంది? వాళ్ళ పిల్లలతో ఏం పని? మనవలు మనవలతో ఏం పని? కేసీఆర్ కుటుంబమైన అంతే కదా. వాళ్ళ మనవాళ్ళ గురించి కానీ వాళ్ళ ఇట్లాంటి వాళ్ళని పట్టించుకోవద్దు మనం. నువ్వు కేసీఆర్ విధానాల మీద మాట్లాడండి, కానీ చివరికి కేసీఆర్ తాగుబోతున్నా కూడా మనకు అవసరం లేదు ఆ విషయాలు. మనకెందుకు తాగుబోతు అయితే జాతిపిత? నేనేమంటానంటే జాతిపితకు ఉండాల్సిన హోదా క్యారెక్టర్ ఆయనకు లేదు. ఒక స్టేట్స్మెన్గా ఉండాలి జాతిపిత. ఒక గాంధీలాగా ఏ పదవి తీసుకోకుండా త్యాగం చేసి
అంటే ఆయన చాలా పాటలే ఉన్నాయి, తెలంగాణ బాపు అని, జాతిపిత అని చెప్పి.
ఎన్నని రాయించుకోవచ్చమ్మా, పైసలు ఇస్తే ఎవరైనా రాస్తారు, ఏ పాడతారు బోర్డు అంతా. అది కాదు కదా. నేనేమంటానంటే ఇప్పుడు ఒక మహాత్మా గాంధీ ఇవాళ జాతిపిత అని అర్హుడుగా ఎందుకు అయిందంటే ఆయన మొత్తం సాధించిండు, ఇచ్చిండు, కానీ పదవి తీసుకోలే. ఆయన రాష్ట్రపతికి అర్హుడే, ప్రధానమంత్రి పదవికి అర్హుడే, కానీ ఆ రెండు కీలకమైన పదవులు కూడా తీసుకోలే. ఏ పదవి తీసుకున్నాడు ఇవాళ భారతదేశం కోసమే కొట్లాడిండు. మరి నువ్వు తెలంగాణ వచ్చిన తర్వాత నువ్వేం తీసుకున్నావు? దళితులు ముఖ్యమంత్రి చేస్తాను దగా చేసినావు. కనీసం దళితులకు ఇచ్చినా బాగా నేను అప్పుడు మనం జాతిపిత అనటం, బడుగు బలైన వర్గాలకు ఇచ్చినా కూడా సంతోషపడటం. అవి చేయకుండా నువ్వే తీసుకొని లక్షల కోట్లు దోపిడీ చేసినావు, నిన్ను జాతిపిత ఎట్లా అంటావు? బడుగు బలైన వర్గాల మోసం చేసినావు, నిన్ను జాతిపిత ఎట్లా అంటావు? సరే నువ్వు తాగుడు అనేది నేను పట్టించుకోను, కానీ ఇట్లాంటి మోసాలు చేసినావు అని జాతిపిత ఎట్లా అంటారు? కాబట్టి ఆయన జాతిపితకు ఎట్టి పరిస్థితులు అర్హుడు కాదు. కాబట్టి తొలి ముఖ్యమంత్రిగా ఆయన చరిత్ర ఉన్నత కాలం ఉంటాడు, ఉద్యమకారుడిగా చరిత్ర ఉన్నంత కాలం ఉంటాడు, తెలంగాణ చరిత్ర ఉన్నంత కాలం ఉంటాడు. అంతేగాని జాతిపితగా అర్హుడు మాత్రం కాదు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.